Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe పప్పు టమాటా దోసకాయ అండి. కావలసిన పదార్థాలు: కందిపప్పు, దోసకాయ, ఉప్పు, కారం, కర్రీ లీవ్స్, ఇంగువ, జీరా, పోపు దినుసులు, టమాటా, గ్రీన్ చిల్లీ, దోసకాయ ముక్కలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా కడిగి ఉంచుకున్న కందిపప్పుని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. దాంట్లోనే నేను దోసకాయ ముక్కలు, టమాటా కట్ చేసి ఉంచుకున్నాను కదా, అవన్నీ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి బాగా. దోసకాయ కూడా వేసాం కదా, అందుకని 1 విజిల్ ఎక్స్ట్రా వచ్చినా పర్లేదండి. పప్పు దోసకాయ బాగా మిక్స్ అయిపోవాలి. ఇవి ఎర్లీ మార్నింగ్ పిల్లలకి క్యారేజ్ టైమ్స్కి ఈజీగా అయిపోతుందండి. లేదంటే అప్పుడప్పుడు మనం తినాలని ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు ఏదైనా కొంచెం పప్పు చేసుకోవాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చండి. త్వరగా ఈజీగా అయిపోతుంది కదా. చూడండి, 4 విజిల్స్ వచ్చినాయి. బాగా పప్పు దోసకాయ టమాటా బాగా కుక్ అయిందండి. మా పిల్లలు అయితే ఎక్కువగా పప్పు తినడానికి ఇష్టపడతారండి. అందుకే నేను రెగ్యులర్గా వీక్లో 1 టైం అయినా పప్పు చేస్తూ ఉంటాను. పప్పులో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి కదా, మనం మామూలుగా తినమంటే తినరు కదండి. అందుకని ఏదో ఒక ఆకుకూరలు కానీ ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి కూడా మంచి పౌష్టికాహారం అందినట్టు ఉంటుంది, పప్పు తయారు చేసుకున్నట్టు ఉంటుంది. చూడండి, పప్పు టమాటా బాగా కుక్ అయింది. దీని ఒకసారి బాగా స్మాష్ చేసుకొని దాంట్లోనే కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను ముందుగానే టమాటా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే బాగా దాంట్లో మిక్స్ అవుతుంది కదా టమాటా పులుపు అంతా. మనం ఏ వంట అయినా చేసినప్పుడు భగవంతుని తలుచుకొని చేస్తే ఆ వంటకి చాలా రుచి పెరుగుతుందండి. అలాగే వండిన వంటని భగవంతునికి నైవేద్యంగా పెట్టి మనం కూడా ప్రసాదంగా తీసుకుంటే అది ప్రసాదం అవుతుందండి. అంతేగాని దేన్నైనా ప్రసాదంగా పెట్టి మనం తీసుకోవచ్చు. వేరే బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే జీరా, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మేమైతే ఎక్కువగా నువ్వుల నూనె మాత్రమే వాడుతూ ఉంటామండి. మా పొలంలో మా అత్తగారు వాళ్ళు పండిస్తూ ఉంటారు. న్యాచురల్ ఆయిల్ కదండి, అందుకని దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. బయట ఆయిల్స్ మేము తక్కువగా, చాలా తక్కువ వాడుతూ ఉంటామండి. పిల్లలు కూడా హెల్త్కి మంచిదని ఇదే వాడుతూ ఉంటాము. పోపు బాగా వేగింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి ఉంచుకున్న టమాటా పప్పు దోసకాయని ఈ పోపులో వేసుకుంటే సరండి. టమాటా పప్పు దోసకాయ కర్రీ రెడీ అండి. ఇంకెందుకు మరి లేటు, మీరు కూడా ఇలా పప్పు తయారు చేసుకొని కృష్ణుడికి తులసి వేసి సమర్పించి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Hare Krishna, please subscribe. Thank you for watching. కానీ అప్పుడప్పుడు ఇలాగా ఇంట్లో ఈజీగా చేసుకొని పిల్లలకు పెడుతుంటే మనకి ఆరోగ్యం, ఆనందం. బాయ్.